Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ సెవెంటీన్ తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. భోజనం చేసి కిందికి వచ్చేసాం మేం ఐదుగురం. నేను అక్కకి, సుషికి, అత్తకి మెహందీ పెడుతున్నాను. బావ పైనుంచి చూస్తున్నాడు. నీలో ఈ కళలు కూడా ఉన్నాయా అన్నాడు నవ్వుతూ. నా కోడలు ఆల్రౌండ్ అంది అత్త వాడితో. నాకు ఒక్క నిమిషం కంగారు వచ్చింది, కొంపదీసి నిన్న నా స్టంట్ తెలిసిపోయిందా అని. తర్వాత నార్మల్గానే అంది అని అర్థమైంది. వాళ్ళందరికీ మెహందీ పెట్టేశాను, నువ్వు పెట్టుకో అంది సుషి. బావకి ఇలాంటివి ఇష్టం ఉండదు అన్నాను. మా బావకి నచ్చని లిస్టు చాలా ఉంది. వాడు బాగా ఫోజ్ అండ్ యాటిట్యూడ్ ఎక్కువ. సింపుల్గా క్లాసిక్గా ఉంటేనే నచ్చుతుంది తనకి. వాడికి చీరలన్నా మెహందీ అన్నా పువ్వులు ట్రెడిషనల్గా ఉన్న అవన్నీ వేసుకున్నా ఇష్టం ఉండదు. నన్ను అబ్బాయిలా చూస్తాడా ఏంటి అనిపిస్తుంది ఒక్కోసారి. వాడికి నచ్చిందే నేను వేసుకుంటా, వాడికి నచ్చనిది వదిలేస్తాను. కానీ వాడు మాత్రం నేను మానేయమన్నవి అస్సలు మానడు. మా వాడిది డిఫరెంట్ లైఫ్ స్టైల్, బట్ వాడు అలా ఉంటేనే నచ్చుతుంది నాకు. ఆ రోజు నేను, అత్త, సుషి, అక్క, పెద్దమ్మ హాల్లోనే పడుకున్నాం. విజయ్ కూడా మా దగ్గరికి వచ్చేశాడు. నిజం చెప్పాలంటే విక్రమ్ బయట పడుకో అని గెంటేశాడు అన్ని. కబుర్లు చెప్పుకుంటూ పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ లేచాం. హడావిడి మొదలైంది. బాబా వాళ్ళ బ్యాచ్ అందరూ దిగేశారు. అందరము బ్రేక్ఫాస్ట్ చేసి డెకరేషన్ వర్క్ స్టార్ట్ చేశాం. రిలేటివ్స్ అందరూ ఒక్కొక్కరిగా వచ్చేస్తున్నారు. టైం లెవెన్ అయ్యింది. అక్క, సుషి, నేను పార్లర్కి వెళ్ళాం. మామ మమ్మల్ని పార్లర్కి తీసుకెళ్లాడు. వాళ్ళని అక్కడ వదిలేసి మామ నేను ఏవో కొనడానికి వెళ్ళాం. ఇంతలో మామకి డాడీ కాల్ చేశారు. కార్తిక్ వాళ్ళు వచ్చేశారు అని రిసీవ్ చేసుకో, నేను వస్తున్నా హోటల్కి అని అన్నారు నాన్న. మామ నేను వెంటనే స్టేషన్కి వెళ్ళాం. వాళ్ళకి కాల్ చేస్తే వెయిటింగ్ రూమ్లో ఉన్నాం అని చెప్పారు. అక్కడికి వెళ్ళాం. వాళ్ళు దగ్గర దగ్గర ట్వంటీ మెంబర్స్ వరకు ఉన్నారు. మిగతా వాళ్ళు మ్యారేజ్కి వస్తారంట. ఇంకా మామ కారు సరిపోదు, డాడీకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మనాలి అన్నాడు నాతో. డాడీ వచ్చే వరకు వెయిటింగ్ అన్నమాట. డాడీ వచ్చే వరకు వెయిటింగ్ అన్నమాట. మామ అంకుల్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. నేను కార్తిక్ గారిని విష్ చేశాను. హాయ్ బావగారు అని. హాయ్ వైషు, ఎలా ఉన్నావు అన్నారు. బాగున్నాను బావా అన్నాను. హే, మాకు ఇంట్రడ్యూస్ చేయవా అన్నాడు ఒక అబ్బాయి కార్తిక్ని. సారీ రా, she's Vaishu and Vaishu she's Surya my brother అన్నాడు. ఓహో, మీరేనా సూర్య అంటే అన్నాను నేను. అవును అన్నాడు సూర్య నా హ్యాండ్ వదలకుండా. సూర్య ప్లీజ్ అన్నాను ఇంకా నా చెయ్యి వదలట్లేదని. I am sorry అని వదిలేశాడు. కార్తిక్ వాళ్ళ మమ్మీ కూడా విష్ చేశారు నన్ను. తను ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను నార్మల్గా ఉంటుందనుకున్నాను, బట్ షీఈ్ రియల్లీ హాట్ అన్నాడు సూర్య నన్ను జీన్స్లో చూసి కార్తిక్తో సైలెంట్గా. కానీ నాకు వినపడ్డాయి వాళ్ళ మాటలు. ఈ మాటలు బాగా వింటే వీడు ఈ పాటికి హాస్పిటల్లో ఉండేవాడు, బాబోయ్ వీడితో చాలా జాగ్రత్త ఉండాలి అనుకున్నాను నా మనసులో. ఆగు సూర్య, తను ఆల్రెడీ వాళ్ళ బావతో రిలేషన్లో ఉంది, తననే పెళ్లి చేసుకోబోతుంది అన్నాడు కార్తిక్ సూర్యతో. రే నీకు మూడింది రోహిత్ బావ చేతిలో అనుకున్నాను నేను. ఈ పిల్ల ఏంటి ఎలా ఉంది, ఆ జడలేంటి, ఆ జుట్టేంటి, ఆ బట్టలేంటి, వాళ్ళ అక్క కూడా అలాగే ఉంటుందా అన్నది ఒక ఆమె నన్ను చూసి కార్తిక్ వాళ్ళ మమ్మీతో. ఇదేంటి వీళ్ళు నన్ను ఇలా తగులుకున్నారు, అనవసరంగా వచ్చాను ఇక్కడికి, thanks God ఇలాంటి నసపెట్టే వాళ్ళు లేరు ఇంట్లో, పెళ్ళి అయ్యేలోపు నాకు పిచ్చెక్కటం ఖాయం అనుకున్నాను మనసులో. ఇంతలో డాడీ వచ్చారు. వైషు రండి వెళ్దాం అన్నాడు మామ. అమ్మయ్య ఈ గోల తగ్గుద్ది అని బయలుదేరాం. హోటల్కి వెళ్ళే దారిలోనే పార్లర్ రాగానే నన్ను దింపే మామ అన్నాను. సరే నేను వీళ్ళని హోటల్లో దించి మీ దగ్గరికి వస్తా అన్నాడు మామ. నేను పార్లర్కి వెళ్ళాను. మా అక్కని పట్టుకుని తిట్టేశాను, మీ ఫ్యామిలీ పెద్ద చెత్తది, మినిమం కామన్ సెన్స్ లేదు అని. ఏమైంది అంది అది ప్యాక్ వేయించుకుంటూ. పక్కన సుషి కూడా వేయించుకుంటుంది. ఒకడేమో హాట్ అంటాడు, ఇంకొకరేమో ఏంటా అవతారం అంటారు అన్నాను. ఎవడే నిన్ను హాట్ అంది అక్క. ఇంకెవడు నీ మరిది రోహిత్ ఉండాల్సింది ఆ టైంలో, ఈ పాటికి బోన్స్ విరిగిపోయేవి అన్నాను. వెంటనే అక్క వైషు రోహిత్కి చెప్పకే గొడవ చేస్తాడు, నేను కార్తిక్తో మాట్లాడతా అంది. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి వాడు నా జోలికొస్తే చెప్పేస్తా బావతో అన్నాను. తల్లి నేనే చెప్తా అన్నాను అంది. సరే అని కూర్చున్నా నేను. నువ్వు చేయించుకోవే అంది సుషి. ఇంట్రెస్ట్ లేదన్నాను. మనది నేచురల్ వైట్ మేకప్ వేయక్కర్లేదు. తర్వాత గంటకి మామ వచ్చాడు. కాల్ చేశాడు బయట ఉన్నానని. వచ్చేస్తున్నామన్నాను. మామతో ఇంటికెళ్ళాం. నేను ఇంట్లోకి వెళ్ళేసరికి షాక్. వసంత ఆంటీ మెర్సీ హాల్లో కూర్చున్నారు. దేవుడా ఏంటి ఈరోజు నాకు అన్నీ ఇలాగే జరుగుతున్నాయి, మార్నింగ్ నుంచి ఒక్క మంచి విషయం జరగడం లేదు అనుకుని ఇంట్లోకి వెళ్లకుండా డైరెక్ట్గా టెర్రస్ మీదకి వెళ్ళాను. వెళ్ళేసరికి అందరూ బిజీగా వర్క్ చేస్తున్నారు, బావతో సహా. ఫుల్ హీట్ ఉంది ఆ రోజు క్లైమేట్. ఎక్కడికి పోయావు అన్నాడు బావ నన్ను చూసి. పార్లర్కి అక్కతో అన్నాను. చూశావా కింద అన్నాడు. అందుకే పైకి వచ్చేసానన్నాను. హా సరే నువ్వు కొంచెం కూల్గా ఉండు ప్లీజ్, ఏమైనా సరే అన్నాను. కాఫీ తేవా వైషు ప్లీజ్ అన్నాడు. వెళ్ళాలా ఇప్పుడు అన్నాను. మార్నింగ్ నుంచి తాగలేదు అన్నాడు. విజయ్ కూడా వైషు కోక్ తింటే నాకి అన్నాడు. ఒరే నాకెన్ని చేతులున్నాయి అన్నాను. ఎహే తే అన్నాడు విజయ్. వెళ్ళాను. మెర్సీని వసంత ఆంటీని పలకరించా ఇష్టం లేకపోయినా. ఏ బుద్ధుందా నీకు, మీ అక్క ఎంగేజ్మెంట్కి ఇలాగే ఉంటావా అని క్లాస్ మొదలెట్టింది నా డ్రెస్ గురించి. కాలింది నాకు, బట్ కంట్రోల్ చేసుకున్నా. అబ్బా అమ్మ పోనీలే, తన కంఫర్ట్ ఉన్న డ్రెస్ వేసుకుంది వదిలే అంది మెర్సీ. ఇదేంటే ఇంత మారిపోయింది అనుకున్నాను. సరే పని ఉంది అని కిచెన్లోకి వెళ్ళాను. మెర్సీ నాతో పాటు కిచెన్లోకి వచ్చింది. ఎలా ఉంది జాబ్ అన్నాను మెర్సీతో. పర్లేదు అంది మెర్సీ. లీవ్ దొరికిందా అన్నాను. దొరకకపోయినా పెట్టాలి కదా మా రోహిత్ వచ్చాడంటే అంది. ఇది మారిందా అనుకున్నాను నేను.
ఏం చేస్తున్నావు అంది. బావకి కాఫీ కలుపుతున్నా అన్నాను. ఇంతలో నేను కోక్ టిన్స్ గుర్తొచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి తీశాను. కోక్ టిన్ పట్టుకుని వచ్చి చూసేసరికి కాఫీ లేదు, మెర్సీ కూడా లేదు. అయ్య బాబోయ్, ఇప్పుడు సునామీ వచ్చేస్తుంది అని గబగబా టెర్రస్ మీదకి వెళ్తుంటే Vasantha aunty, Vaishu T V remote ఎక్కడా అని అడిగింది. నాకు తెలుసు ఆవిడ ప్లాన్ బావకి దానిని కాఫీ పట్టుకెళ్ళమంది ఈవిడే అని. తీసి ఇచ్చి పరిగెట్టా పైకి. అప్పటికే లేట్ అయిపోయింది. బావ కాఫీ మగ్ విసిరేశాడు. మన మీద కోపం వచ్చేసింది. పిల్లి కళ్ళు ఎర్రగా మారిపోయాయి. విజయ్ అప్పటికి నన్ను కళ్ళతో తిట్టేశాడు. వైషు, నీకు టైం లేకపోతే మానేయొచ్చు కదా, ఎందుకు పంపావు వేరే వాళ్ళతో అన్నాడు గట్టిగా. అది బావా అనేసరికి షటప్ అన్నాడు. నాకు ఈ రోజు కాదు, ఇంకా జాను పెళ్లి అయ్యే వరకు ఇంతే అని అర్థమైంది. ఇంతలో వసంత ఆంటీ టెర్రస్ పైకి వచ్చింది. బావ ఫేస్ ఇంకా రెడ్ మారిపోయింది. విజయ్ బావ పక్కకి వెళ్ళిపోయారు. నేను విజయ్కి కోక్ టిన్స్ పట్టుకెళ్ళాను. ఒసే మెంటల్దానా, ఎందుకు దాంతో పంపావు అన్నాడు విజయ్. బావ పక్కనే ఉన్నాడు. వీడి గురించి తెలిసి నేనెందుకు పంపుతాను? కోక్ కోసం ఫ్రిడ్జ్ తీసేలోపు తను పట్టుకొచ్చేసింది, నేను కలిపింది అన్నాడు. అందుకే జాగ్రత్త ఉండమనేది. వచ్చి రాగానే తల్లి పిల్ల మొదలెట్టారు అన్నాడు విజయ్. వసంత ఆంటీ మెర్సీ లంచ్ చేసి వచ్చేశారు మళ్ళీ టెర్రస్ మీదకి. వాళ్ళు కదలరే అక్కడి నుంచి. బావ చాలా ఇరిటేట్ అయ్యాడు వాళ్ళని చూసి. పాపం నా మొహం చూసి ఆగాడు. త్రీ అయ్యింది. అత్త లంచ్కి రమ్మని పిలిచింది మమ్మల్ని. వెళ్ళాం కిందికి. మాకన్నా ముందే మెర్సీ కిందికి వెళ్ళిపోయింది. సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది తను డైనింగ్ టేబుల్ దగ్గర. అత్తకి అర్థమై వైషు బావకి ఫుడ్ రూమ్కి పట్టుకెళ్ళు అంది. బతికించావు అనుకుని పట్టుకెళ్ళాను. బావ వాష్రూమ్లో ఉన్నాడు. వచ్చాడు ఫ్రెష్ అప్ అయి బయటికి. కిందకి వచ్చేవాణ్ణి కదా, పైకెందుకు తీసుకొచ్చావు అన్నాడు. నీ శత్రువు వడ్డిస్తుంది, వెళ్తావా అన్నాను. వద్దులే ఇచ్చే అన్నాడు. హ్యాండ్ ఎలా ఉంది అంటూ షర్టు లాగి చూశాను. ఏం తగ్గలేదు, జలరాస్తూ అసలు రాహుల్ అన్న డాక్టరేనా, దెబ్బ ఏం తగ్గలేదు, వస్తాడుగా చెప్తానన్నాను. బావ నవ్వాడు. అమ్మయ్యా అనుకున్నాను. నువ్వు తిన్నావా అన్నాడు. తింటా, ముందు నువ్వు తిను అనేసరికి నాకు తినిపించాడు. విజయ్ వచ్చాడు. బావా బయటకు పోవాలి, బాబాయ్ ఎంగేజ్మెంట్ రింగ్స్ తీసుకురమ్మన్నాడు అన్నాను. స్వీటీని పిలిచావా అన్నాను నేను విజయ్తో. లేదు బాబాయ్ మామకి తను తెలుసు, కవర్ చేయలేం అన్నాడు. తీసుకురా ఏదోలా కవర్ చేద్దాం అన్నాను. హా ఎలాగో రింగ్స్కి వెళ్తున్నాం కదా, వాళ్ళ డాడీ రాకపోతే తనని వచ్చేయమను, నైటే కదా, ఎలాగో కవర్ చేద్దాం అన్నాడు బావ. Thanks రా బావా అన్నాడు విజయ్. వాళ్ళిద్దరూ విక్రమ్కి చెప్పి చూసుకోమని రింగ్స్ కోసం వెళ్ళిపోయారు. సుషి నన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఎక్కడున్నావే ఇప్పటి వరకు అన్నాను. ఇంకెక్కడా, జాను అక్క దగ్గరే మేకప్ ఇప్పటికయ్యింది. ఏంటి అప్పుడే రెడీ అయిపోయిందా అది అన్నాను. హా కార్తిక్ గారు కాల్ చేసి సిక్స్కి వచ్చేస్తామన్నాడు. రెడీ అవ్వటానికి మళ్ళీ టైం ఉండదని అక్క ముందే రెడీ అయిపోయింది అంది. అది చాలా ఫాస్ట్ ఉందే, సరే నువ్వు రెడీ అయిపో అన్నాను సుషీకి. ఎక్కడా మీ మెర్సీ వాళ్ళు ఉన్నారు రూమ్లో అంది. సరే ఈ రూమ్లో రెడీ అవ్వు, నేను వస్తా, బావ వాళ్ళు బయటకెళ్లారు, నా డ్రెస్ ఈ రూమ్లో పెట్టు అన్నాను. ఏది తీసుకురాను అంది. హాఫ్ శారీ ఒకటి, కవర్లో పెట్టిన డ్రెస్ రెండు తీసుకురా అన్నాను. సరే అంది. సిక్స్ అయ్యింది. ఇంకా నేను టెర్రస్ మీద ఉన్నాను వర్క్ చేస్తూ. అయిపోయింది, మొత్తం లైటింగ్ కనెక్షన్ ఇచ్చేశారు. స్విచ్ ఆన్ చేయగానే వావ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, అసలు ఎంత బాగుందో, ఓ my God అని అరిచాను. విక్రమ్ చాలు ఎక్సైటింగ్ అయ్యింది అన్నాడు నన్ను. ఇప్పుడు అర్థమైంది డాడీ ఈవెంట్ ఆర్గనైజర్ని కాదని మీకు ఎందుకు ఇచ్చాడో అని అన్నాను. సుచి వచ్చింది రెడీ అయ్యి, అది కూడా ఫుల్ ఎక్సైట్ అయ్యింది. తేరుకొని అది ఆంటీ పిలుస్తుంది నిన్ను అని అంది. ఇద్దరం వెళ్ళాం. ఇంతలో కార్తిక్ వాళ్ళు వచ్చేశారు. అందరూ రెడీ అయిపోయారు, నేను మా బ్యాచ్ తప్ప. కార్తిక్ వాళ్ళందరికీ డ్రింక్స్ సర్వ్ చేశాం, నేను సుషి. ఏంటి నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు అన్నాడు సూర్య. నీకు అవసరమా అనుకుని పైకి కొద్దిగా బిజీ అన్నాను. అబ్బో అన్నాడు సూర్య. త్వరగా రెడీ అయిపో అని మమ్మీ అరిచింది. ఇంతలో బావ వచ్చాడు వైషు అని అరుస్తూ. ఏదో పార్సిల్ తెచ్చాడు తీసుకోమని నన్ను. తీసుకున్నాను వెళ్ళి. పార్సల్ ఇచ్చి పైకి వెళ్ళిపోయాడు. సూర్య వచ్చాడు నా వెనక, నేను హెల్ప్ చేయనా అని. హా వద్దు అన్నాను. పర్లేదు ఇవ్వు అన్నాడు. మాట్లాడకుండా వెళ్ళిపోయాను అక్కడి నుంచి. గుడి పూజారి రామయ్య అంకుల్ కూడా వచ్చేశారు. గెస్ట్లు అందరూ పైకి వెళ్ళిపోయారు. నేను మాత్రం రెడీ అవ్వలేదు, గిరగిరా తిరుగుతూ. మా మమ్మీ లాస్ట్ వార్నింగ్ ఇచ్చింది అర్జెంటుగా రెడీ అవ్వమని. నేను సుషిని తీసుకుని పైకి వెళ్ళాను. బావ రెడీ అవుతున్నాడు. నేను షాక్ వాడిని చూసి. బ్లాక్ ఫార్మల్ బ్లేజర్ సూట్లో అసలు పిచ్చ ఉన్నాడు. ఎక్సైట్మెంట్లో పక్కన సుషి ఉందని మర్చిపోయి, బావా నువ్వు ఇంత సెక్సీగా ఉంటావా, రోజు చూస్తుంటే తెలియట్లేదు అనేశాను. వాడు సీరియస్గా చూశాడు. సుషి నవ్వు. అక్కడ చూశాను పార్సెల్ ఉంది. ఒసేయ్ నా డ్రెస్సులు తేలేదా అన్నాను సుషిని. తెచ్చా అంది. నేనే తీసేసా, అది నీకే వేసుకో అన్నాడు బావ పార్సల్ ఇస్తూ. నేను అయోమయంగా చూస్తున్నాను. పోనీలే టాప్ పోయింది అని ఏడిసావు నిన్నంతా, ఈరోజు నీ కొత్త డ్రెస్ వచ్చేసింది అంది సుషి. అప్పుడు వెలిగింది నాకు బల్బ్స్. ఓపెన్ చేసి చూసేసరికి అది black and red Indo western lehenga designer piece, పైగా మా వాడి బ్లేజర్ సూట్కి మ్యాచింగ్ అది. హే thanks thanks అని బుగ్గ మీద కిస్ ఇచ్చా. హ్యాపీనా, బుర్ర తిన్నావు కదా, బాగుందా అన్నాడు. బాగుందా అని స్లోగా అంటావేంటి, సూపర్ ఉంది అన్నాను. Thanks దేవుడా, నా కోసం ఆలోచించేవాడిని ఇచ్చినందుకు అని thanks చెప్పుకున్నాను. ఈలోగా సుషి ఇదిగో నీకు సర్ప్రైజ్ అని ఇచ్చాడు గిఫ్ట్ బాక్స్. ఓపెన్ చేస్తే వాచ్ యుఎస్ నుంచి తెచ్చాడు. సూపర్ ఉంది. సుషి చాలా ఎగ్జైట్ అయి thanks you so much అన్నయ్య అంది. నవ్వాడు మా బావ. ఆంటీకి చూపించాలని కిందికి వెళ్ళిపోయింది సుషి. నీకేం లేదు వద్దన్నావు కదా అన్నాడు. నువ్వు ఈ ప్రపంచంలో నాకు దేవుడిచ్చిన పెద్ద గిఫ్ట్, అది చాలా, నాకేం వద్దు అన్నాను. నువ్వు వెళ్ళి రెడీ అవుతావా, ఇంకా టైం అయింది అన్నాడు.
నువ్వు వెళ్ళు బయటికి అన్నాను. నేను వెళ్ళను అన్నాడు బావ. డ్రెస్ పట్టుకు వెళ్ళిపోయాను వాష్రూమ్లోకి. నేను షవర్ చేసి డ్రెస్ వేసుకుని వెట్ హెయిర్తో బయటకు వచ్చాను. వాడు అక్కడే బెడ్ మీద కూర్చున్నాడు. మిర్రర్లో చూసుకున్నాను. బావా సూపర్ సెలక్షన్ నీది, చాలా బాగుంది అని ఎప్పుడు ఆర్డర్ చేసావు అన్నాను. నిన్ననే అన్నాడు. నేను రెడీ అవుతున్నాను. వాడు వెనకాలే వచ్చి హగ్ చేసుకున్నాడు. ఇంకా జస్ట్ ట్వంటీ డేస్ వయసు అన్నాడు. దేనికి బావా అన్నాను. యుఎస్ వెళ్ళాలి కదా అన్నాడు బాధగా. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాడికి కనపడకుండా దాస్తూ వాడి వైపు తిరిగి, ఇంకా ఎంత జస్ట్ వన్ ఇయరే కదా, రాగానే పెళ్లి చేసుకుందాం అన్నాను. నాకు వెళ్ళాలని లేదు వైషు అన్నాడు గట్టిగా హగ్ చేసుకుంటూ. వాణ్ణి కంట్రోల్ చేయలేక వెనక్కి నెట్టి, అయినా నువ్వున్న వేస్ట్, అసలు నాతో మాట్లాడే టైమే లేదు నీకు అన్నాను. రాక్షసి మూడప్సెట్ చేయడంలో ఫస్ట్ నువ్వే అన్నాడు. నేనేం చేయలేదు, అయితే నువ్వే అమెరికా వెళ్ళకు. నిజంగా నా వైషు? హా వెళ్ళకు, కానీ బీటెక్ అయ్యే వరకు నువ్వు నా దగ్గరికి రాకూడదు, నేను డిస్టర్బ్ అవుతాను అన్నాను. అదేం ట్విస్టు? హా అంతే మరి, నువ్వే కదా నువ్వు బీటెక్ చేయాలి, మనం బాగా సెటిల్ అవ్వాలి అని చెప్పావు. నేను అదేదో నేను అదేదో క్యాజువల్గా అన్నాను అన్నాడు. నేనది సీరియస్గా తీసుకున్నాను బావా, నాకు బీటెక్ ఇంట్రెస్ట్ లేకపోయినా నీకోసం, కేవలం నీకోసం చదువుతున్నా, ఇంకెందుకు ఎదురుమదురు కూర్చొని పోట్లాడుకోవటానికా పెళ్లి చేసుకునేది అన్నాడు. మరి అన్నాను. దానికన్నా నేను వెళ్ళిపోవటమే బెస్ట్, కనీసం నా మీద ప్రేమ పుడుతుంది. అంటే నాకు లేదా ఇప్పుడు ప్రేమ అని వాడి నెక్ పట్టుకున్నాను దగ్గరికి లాక్కుంటూ. లేదు కదా నీకు అని విడిపించుకున్నాడు నా హ్యాండ్స్లో నుండి. మరి నీకోసం నేను అన్ని చేశాను అన్నాను. అవి స్టంటులు వైషు, లవ్ అంటే వాటితో పాటు నన్ను కొంచెం పట్టించుకోవాలి అని సడన్గా దగ్గరికి లాక్కున్నాడు. హైట్ ప్రాబ్లం, నా హెడ్ వెళ్ళి వాడి చెస్ట్ గుద్దుకుంది. అబ్బా అని అర్చా. అది బాడీయా ఇంకేమైనా నా బుర్ర పగిలింది అన్నాను రుద్దుకుంటూ. ఎదవ జింబాడీ అని తెగ తిట్టుకున్నా. చీచీ ఇలా అయితే నువ్వు బెడ్రూమ్లో కూడా వెస్టర్న్ వేసుకొని తిరగాలి అన్నాడు. అవసరం లేదు, ఇంకొక ఆప్షన్ ఉంది అన్నాను. అర్థమైంది అని వెంటనే పైకెత్తుకున్నాడు నన్ను. ఇంటెలిజెంట్వి నువ్వు అన్నాను. మరి నా చాక్లెట్ అన్నాడు. చాక్లెట్ అంటే కిస్ ఇచ్చేసా ఒకటి నుదుటి మీద. Thanks అన్నాడు దింపేస్తూ. ఓయ్ అప్పుడేనా అన్నాను. పెళ్ళయ్యాక దించనులే, ఇప్పుడు వెళ్ళాలి కదా అన్నాడు దించేస్తూ. నేను హెయిర్ డ్రై చేసుకుంటున్నాను. అవును నీకు బీటెక్ ఇంట్రెస్ట్ లేదా అన్నాడు. హా లేదు. మరెందుకు చెప్పలేదు నాకు అన్నాడు. నువ్వు నన్ను అడగలేదు కదా అన్నాను. మరి ఏమి ఇంట్రెస్ట్ నీకు? ఫ్యాషన్ డిజైనింగ్ అన్నాను. మరి చెప్తే జాయిన్ చేసేవాడిని కదా. నిజం చెప్పు, నిజంగా నా ఇంట్రెస్ట్లు నువ్వు ఎప్పుడైనా అడిగావా బావా? పిచ్చిదానా, కెరీర్ నాశనం చేసుకుంటావు కదా, అసలు నీ స్టడీసే ఇంట్రెస్ట్ లేదనుకున్నాను. సరే వదిలే, ఇప్పుడు టైం అయింది అన్నాను. నువ్వు నాతో పాటు యూఎస్ వచ్చే, నేను నిన్ను టాప్ ఫ్యాషన్ స్కూల్లో జాయిన్ చేస్తా. వద్దు బాబు, నాకు ఇంట్రెస్ట్ చచ్చిపోయింది, ఇలా ఉండనివ్వు. సీరియస్గా చెప్తున్నావా? నిజం బావా, ఇంకా ఇంజనీరింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నా. వాడి మూడ్ చేంజ్ అయిపోయింది. వాడిని నార్మల్ చేయడానికి సరే సెల్ఫీ తీసుకుందాం రా అన్నాను. నేను రానన్నాడు. అసలే నా ఫ్రెండ్స్ పిచ్చ కోపంగా ఉన్నారు, నువ్వు వచ్చిన వెంటనే పార్టీ ఇస్తా అన్నాను. నీకు ఈ రోజుకి ఫ్రీ అవ్వలేదు, కనీసం ఇవైనా చూసి ఆనందిస్తారు, వచ్చాక ఒక సెల్ఫీ కూడా దిగలేదు అన్నాను. అరే పొట్టిదానా అంటూ వాడే తీశాడు చాలా పిక్స్. ఇక నేను వెళ్తా అన్నాడు. ఉండు నేను వస్తానా అని రెడీ అయ్యాను. వాడు మొబైల్ చూసుకుంటున్నాడు, నేను వాడిని అద్దంలో చూసుకుంటున్నాను రెడీ అవుతూ. ఈరోజు వీడికి నా దిష్టి తగిలేలా ఉంది అనుకున్నాను. వెట్గా ఉండే హెయిర్ సరిగ్గా డ్రై చేయలేదు, అయినా అక్క వాళ్ళ ఫ్యామిలీ ఏమనుకుంటారో అని క్లిప్ పెట్టాను. వెళ్దామా అన్నాను బావతో. వెళ్తుంటే బావ క్లిప్ తీసేసి బెడ్ మీద పడేశాడు. దాని అర్థం లూజ్ హెయిర్ ఉంచమని. ఇద్దరం కలిసి కిందికెళ్ళాం. వసంత ఆంటీ, మెర్సీ, సూర్య ఇంకా కొంతమంది రిలేటివ్స్ ఉన్నారు కింద. స్టెప్స్ దిగుతున్నాం. వాళ్ళంతా మమ్మల్ని చూస్తున్నారు వింతగా. నాకు చాలా అనేసింగా అనిపించింది. ఫోన్ చూస్తూ కవర్ చేద్దాం అని మొబైల్ చూసేసరికి ఇన్స్టాగ్రామ్ నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూస్తే my only treasure for life is my Vaishu అని క్యాప్షన్తో మా ఇద్దరి సెల్ఫీ వాడి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.